అందరికీ నమస్కారం అండి. First I would like to appreciate producer Manjunath గారు, because sir కొత్త వాళ్ళతో ఒక థ్రిల్లర్ మూవీ అనేది ప్లాన్, అసలు కొత్త వాళ్ళతో మూవీ అనేది వన్ టైప్ ఆఫ్ రిస్క్ ఇది as a producer point of view. అది రిస్క్ చేసి ఆ సినిమా అనేది క్వాలిటీగా తీయటం అనేది ఇంకొక పార్ట్. సో కొత్త వాళ్ళతో క్వాలిటీగా సినిమా తీసి కన్నడలో బ్లాక్ బాస్టర్ అందుకుందంటే దానికి కరేజ్ కావాలి. That needs courage, sir, first to take that risk, and your courage is very appreciable, sir, and I'm appreciating you, sir, even though I mean younger than మీ కాడ చిన్నవాడిని. అండ్ సెకండ్ థింగ్ is Manjunath గారు, సారీ, అభిజిత్ గారు. అభిజిత్ గారు అంటే ట్రైలరు, టీజరు నేను చూశాను. అండ్ అదేదో ఒక ఫస్ట్ సినిమా సార్, ఎస్, అదేదో ఒక డెబ్యూ డైరెక్టర్ తీసిన మూవీ లాగా లేదండి. And even hero and artist also, I think your first movie and third movie and first movie. And in this movie these three persons acted like a more than 10 movies or 15 movies or like that, senior, senior artists like this. And backbone of this movie is cinematographer and music, because horror movie needs RR or BGMs. It has to carry that emotions, and that is perfectly synced, sir. And very, very nice songs also. And ఇంకా మన సతీష్ గారి గురించి చెప్పాలంటే స్పెషల్గా నేను చెప్పక్కర్లేదు సార్. మా గురువు గారు చాలా ఒక 8 సంవత్సరాల నుంచి నేను ఆయనతో జర్నీ చేస్తున్నాను. నా ఫస్ట్ మూవీ నేను ప్రొడ్యూస్ చేసింది బేబీ మూవీ, దానికి కూడా ఆయనే కారణం. And it's a very big hit in Tamil. ఇక్కడికి వచ్చేసరికి డిమానిటైజేషన్ వాటి వల్ల కొద్దిగా ఇబ్బంది పడ్డా. అండ్ ఆంధ్రాలో డిస్ట్రిబ్యూషన్ అనేది నేను ప్లాన్ చేస్తున్నాను సార్. అండ్ ఇప్పుడు దాకా కొన్ని ఏవో మైండ్లో తిరుగుతూ ఉన్నాయి, కానీ మన ఇట్లాంటి దిగ్గజాలు ఆ నలుగురిని చూస్తే, అదే ఈ నలుగురిని చూస్తే మాలాంటి వాళ్ళు ఏది గుంటూరు నుంచి కానీ ఎక్కడి నుంచి ఆంధ్ర వాళ్ళు ధైర్యంగా వచ్చి ఏది మిమ్మల్ని చూసి ధైర్యం తెచ్చుకొని ఫర్దర్ మూవీస్ డిస్ట్రిబ్యూటర్స్ అంటే నాలా డిస్ట్రిబ్యూటర్స్ పెరుగుతారు సార్. ఎందుకంటే ఇప్పటిదాకా అసలు మీరు చెప్పిన వర్డ్స్ అనేవి ఏంటంటే మాకు ఒక ఫ్యూయల్ అనమాట. ఇప్పుడు ఎందుకు రకరకాల గాసిప్స్, రకరకాల న్యూస్ మీడియాలో వింటా ఉన్నాం. నేను సతీష్ గారిని ఏంటి సార్ జూన్ 1 ఏదో బంద్ అంట సార్, ఏంటి సార్ పరిస్థితి ఏంటి సార్ అనే స్టేజ్ నుంచి ఈ నలుగురు ఇవాళ ఇచ్చిన ఈ స్పీచ్ మటుకు very inspiration sir. And thank you sir. మీరు మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే చిన్న చిన్న ఊర్ల నుంచి, అంటే ఇది మా గుంటూరు, విజయవాడ, వైజాగ్ అంటే పెద్ద ఊర్లేండి, గుంటూరు, విజయవాడ, ఒంగోలు ఈ ప్రాంతాల నుంచి మీరు అన్నట్టుగానే 100-200 మంది డిస్ట్రిబ్యూటర్లు వస్తారు సార్. అదే మీలాంటి వాళ్ళ సపోర్ట్స్ అండ్ బ్లెస్సింగ్స్ మాకు కావాలి sir. Thank you, thank you అండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you so much sir, it's so sweet of you.
Sorry, gorgeous madam, and I'm a big fan of you sir, and I talked you before there itself. Your acting and your acting variations I saw, and you are excellent. Nothing else. Yeah, Vijay. And one small I want to ask Amulya. You saw a teaser, right? In that teaser and trailer, where is director, sir?
కన్నడలోనే first చేశారు. అదే నేను కనుక్కోలేకపోయా.
కనుక్కోవాలి.
ఒక పజిల్ లాగా ఉంది నాకు.
Actually Manjunath sir first introduced me Abhijit. At that time onwards, in my mind, rising one question mark. I saw this person where, where, where. But where I got means heroine wear a muffler like this, and in teaser he wear a muffler like this. You only na sir? Right. He wear a muffler.
అందుకే గుర్తుపట్టలేకపోయాం చూసారా.
Thank you అండి. మీడియా ప్రతినిధుల మటుకు కాస్త చిన్న సినిమాలకి మాలాంటి వాళ్ళకి మీరే ఫ్యూయల్, మీరే జనాల్లోకి తీసుకెళ్ళాలి. తప్పకుండా ఈ సినిమా అనేది బ్లాక్ బాస్టర్ అవుతుందండి. మళ్ళీ మనందరం సక్సెస్ మీట్లో కలుస్తాం. Thank you, thank you very much.
Thank you so much sir. Now I request Purnima garu.